ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ధనుసు రాశి జులై మాసం. మరి జులై మాసంలో అదృష్టం, జీవితం, లలాటకం, యోగం, నక్షత్రం. మరి ఆస్తులు కొనుగోలుపై కొన్ని ఇబ్బందులు ఎదురే మార్గాలు కనపడుతున్నాయి. మీరు కొనాల్సిన ఒక వస్తువును బట్టి కొన్ని సమస్యలు మీకు రివర్స్ అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు చేయాల్సిన పనులు ఎవరికంటే వాళ్ళకి పబ్లిక్ చేయకూడదు. ఏ పనైనా కానీ పనైన తర్వాత చెప్పాలి కానీ పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడికో, మిత్రుడికో, బంధువుకో ఎవరికి చెప్పి చేయకూడదు. మరి ఆస్తులు కొనుగోళ్లు కొంత జాగ్రత్త చేసుకోవాలి. దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు ఈ నెలలో మీకు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. తల్లిదండ్రులకి ఆరోగ్యము చాలా వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. విద్యార్థులకి జ్ఞాపక శక్తి బాగుండాలి. ఎక్కువగా మనశ్శాంతి అనేది ఉండదు వాళ్ళకి. ఆ విద్యార్థులకి ఆ ఏకాగ్రత అనేది కరెక్ట్గా పెట్టుకొని చేసినట్టుగైతే ఆ ఏకాగ్రత వల్ల వాళ్ళకి మెమోరీ శక్తి, ధైర్య శక్తి, ఆలోచన, ఎదుటి వాడిని చూస్తే ఒక ఫీలింగ్ రాకోకుండా ఎదుటి వాడిని చూస్తే కొంచెం ధైర్య శక్తి వచ్చేసి వాళ్ళు చేసే కాడ వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. లేదు పెద్దవాళ్ళు చెప్పారు, చేర్చారు, చదివాము, అయిపోయింది అని అనుకుంటే కాదు. చదివేశాము ప్రపంచం మొత్తం మన చేతిలో ఉందనుకుంటే కాదు. మనం చదివింది కొంచెమైతే చదవాల్సింది కొండంత ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన కార్యక్రమాలు, మీకు ఉండాల్సిన ఓపిక, మీకు ఉండాల్సిన జాగ్రత్త పడాలి. ఇప్పుడు మీరు జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే మీ ఫ్యూచర్లో కొన్ని ఎదురు దెబ్బలు తగిలే మార్గాలు కనపడుతున్నాయి. ఆ ఎదురు దెబ్బల వల్ల మీరు ముందుకు పోకుండా, వెనక్కి పోకుండా, కక్కలేక మిక్కలేక సమస్యలు తారుమారైపోతుంటాయి. అందువల్ల మీకు ముందు జాగ్రత్త అనేది ఉండాలి. ఆ ముందు జాగ్రత్తని మీరు పోగొట్టుకున్న తర్వాత మీరు ఏది చేసినా కూడా ప్రయోజనం లేదు. దేనికైనా ఒక టైం అనేది వస్తుంటది. ఆ టైంలో మనం ఆ టైం వరకు ఎదురు చూడాలి. మనకి ఉద్యోగ విశేషాల్లో, ప్రయాణాలలో మంచి విజయము, శుభ కార్యక్రమాలలో విజయము, వ్యాపారాలలో అభివృద్ధి, అధికారులతో విజయము ఉంది. కాబట్టి మనకి చేయగాలిన తర్వాత ఆకులు పట్టుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. అందువల్ల కొంత జాగ్రత్త ముందే ఉండాలి. ఆ జాగ్రత్త మనం ఉండేటికైతే మనకి ఎక్కడ పోయినా విజయవంతం అవుతుంది. కానీ ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎక్కువ మొగమాటం ఎక్కువగా ఉంటుంది. ఎదుటివాడు ఏదైనా చెప్పారనుకోండి సరేలేని చేస్తుంటారు. కానీ అలాగా ఆలోచించొద్దు, అది మంచిదా చెడ్డదా ఏమిటా అనేది ఆలోచించి అడుగేయాలి. కాబట్టి మీ మీద మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి కాబట్టి మీకు ఆ మూడు గ్రహాలలో ఒక గ్రహం మీ మీద విజయంగా ఉంది, మూడు గ్రహాలు అనుకూలంగా లేవు. కాబట్టి మీకు కుటుంబంలో కొన్ని సమస్యలు బంధువుల నుంచి కొంచెం రాబోతున్నాయి. అవి మీరు చాలా జాగ్రత్తగా పడాలి. జాగ్రత్త పడుకోకుండా ఉండేటికైతే చాలా ప్రమాదం అవుతుంది. మీకు ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం మంచిగా రాబోతుంది, పట్టబోతుంది. మీకు ధనప్రాప్తి యోగం కూడా, భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మీరు నల్లటి వస్త్రములు కానీ నల్లటి వాహనములు కానీ ధరించకూడదు. ముగ్గురు కలిసి వ్యాపార బిజినెస్ కానీ పార్ట్నర్షిప్ కానీ ఉండకూడదు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా దైవ అనుగ్రహాన్ని మించింది ఏదీ లేదు. మీకు శివుడాజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. ఆ శివారాధన, ఆ శివుడికి మీరు పూజా బలం అనేది చేయాలి. పూజా బలం చేసిన తర్వాత ఆ శివుడికి అభిషేకం అనేది చేసిన తర్వాత పంచాక్షరి మంత్రాన్ని మీరు చదవాలి. పంచాక్షరి మంత్రాన్ని చదివిన తర్వాత ధూపం వేయాలి. అలాగా 11 వారాలు కానీ 21 వారం కానీ మీరు చేసినట్టుగైతే మీ ఇంటి మీద మీ మీద నరఘోష పోతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమం మీరు 100% సక్సెస్ అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీ పిల్లల చదువు ఎంతవరకు పోతుంది అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఈ మూడు గ్రహాలు మిమ్మల్ని ఘోషిస్తున్నాయి కాబట్టి అది ఎలా చేస్తే బాగుంటుంది అనేది మేము చూసి చెప్పగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి కావలసిన పనులు కొన్ని బ్రేక్ కావటం, మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటం, ఉద్యోగం గురించి ఎన్ని విధానాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రాకోకుండా ఉండటం, లేదా కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ కళ్యాణంలో కొంచెం బ్రేక్ కావటం, మరి ఆ కళ్యాణంలో ఉండాల్సిన కొన్ని దోషములు, నాగసర్ప దోషములు, దాంట్లో ఉండాల్సిన కొన్ని గర్భదోషములు, దాంట్లో ఉండాల్సిన వేల్నాట్ శని దోషములు, మరి మీకు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఈ జులై మాసమున మీకు ఏమేమి జరుగుతుంది, విద్యారంగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, మరి బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి, వారి ఆలోచన ఏమిటి, వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి, మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి, మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసుల వాళ్ళకి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము. వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు, వయసు, ఫోటో మాకు పంపించినట్టుగైతే వాళ్ళ పేరులో ఏముంది, వాళ్ళ ఇంట్లో ఏముంది, వాళ్ళు చేసే పనిలో ఏముంది, ఏమేమి నడుస్తుంది, ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మొత్తం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 జులై మాసం కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా కనబడుతున్నాయి. గత ఏలునాటి శని వల్ల వీళ్ళు పడ్డ బాధలు, కష్టాలు చివరి స్టేజీస్కి వచ్చేసినాయి. అంటే శని ప్రభావం మొత్తం వెళ్ళిపోయి చివరి లాస్ట్లో వచ్చేసింది. ఆర్థిక ఇబ్బందులు చాలా వరకు కనబడుతున్నాయి. ఖర్చులు చాలా వరకు తగ్గించాలి. కానీ ఇలా మనసులో ఉన్న ఐడియాలు, ప్లానింగ్ ఐడియాలు చాలా చాలా బాగుంటాయి. రేపు వాన వస్తుందంటే ఇలా గొడుగు తయారు చేసుకొని పెట్టుకుంటారు. అంటే ముందు జాగ్రత్త అలాంటివి ఉంటుంది. మరి వీళ్ళకి మంచి మంచి ఆలోచనలు ఆటోమేటిక్గా వచ్చేస్తుంటుంది వీళ్ళ మైండ్లో. మంచి మంచి లక్షణాలు, మంచి మంచి బుద్ధి ఆలోచనలు వీళ్ళకి ఆటోమేటిక్గా ఏ టైంలో ఏ చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన వీళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంటుంది. ఆరోగ్య సమస్యలో విజయంగా ఉంది. ప్రేమలో విజయము, ఎలాంటి ఇబ్బందులు లేవు. విదేశాల ప్రయాణాలలో ఇంకా డబల్ విజయము. పెళ్ళిళ్ళు, సంబంధాలు కొంచెం లేటుగా కనబడుతుంది. ఆస్తులు కొనుగోలుపై కొన్ని సమస్యలు కొన్ని ఎదురే మార్గాలు ఉంటాయి. కొత్త వ్యాపారాలు అభివృద్ధిగా రావాల్సిన యోగం ఉంది. ఈ నెల 13వ తారీఖు నుంచి కొంత మార్పులు రాబోతున్నాయి. మరి ఇలా జాతకంలో ఉండవలసిన వాళ్ళకి నరదిష్టి, నరఘోష, నరపీడ ఈ మూడు వీళ్ళని డిస్టర్బెంట్ చేస్తున్నాయి. వీళ్ళ దగ్గర ఒక రూపాయి ఏమి ఉండదు, తినటానికి భోజనం కూడా ఉండదు. అలాంటిది వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, బంగారం ఉండదు అని ప్రజలు వేడుస్తుంటారు వీళ్ళ బంధువులు.
ఆ నరఘోష వలన వీళ్ళకి ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ప్రతిఫలం లేకోకుండా చేతికి ఆడుకొచ్చింది చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం. కానీ ఇలా జాతకంలో చూస్తే బంగారు అదృష్టం, భూమిలో బంగారం దొరికే అదృష్టం కనబడుతుంది. కాబట్టి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. కాబట్టి శివారాధన చేయాలి. శివ పంచాక్షరి మంత్రాన్ని చదవాలి. శివాలయానికి 9 వారాలు మీరు వెళ్ళండి. 9 వారాలు అయిపోయిన తర్వాత గోమాత దగ్గరికి వెళ్ళి మీ చేతుకుంట కొన్ని పండ్లు, పలహారాలు, అరటి పండ్లు గోమాతకి మీరు సమర్పించినట్లయితే మీ ఆరోగ్యము, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి మీకు వర్తిల్లుతుంది. మనసు ప్రశాంతం అనేది ఉంటుంది. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరులో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే జాబులో ఏముంది, మరి మీ పిల్లల చదువు ఏమిటి, మరి మీరు అనుకున్న వ్యవసాయంలో మధ్యలో ఆగిపోయే సమస్యలు ఏమిటి, మరి కొత్త కొత్త బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, అవి కూడా ఎందుకు లేట్ అవుతున్నాయి ఏమిటా అనేది మాత్రం పరిష్కరించి గణిత చక్రం వేసి సూచి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.